హాయ్ అండి అందరికీ. సో ఈ రోజు వచ్చేప్పటికి కలెక్షన్ వచ్చేప్పటికి పూర్ జార్జెట్ అండి. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దాము. మనకి క్యాట్లాగ్ ఎలా ఉందో పిక్ చూడండి. 8 కలర్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. కలర్ షార్ట్ అయితే సూపర్ కలర్ షార్ట్ అండి. సో ఒకసారి అయితే మనం బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేద్దాం. పూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద మంచి వర్క్ అండి. ఇది సిల్వర్ వర్క్. హ్యాండ్స్కి వచ్చేపాటికి ఇట్లా ఫుల్గా వచ్చేసింది. మనకి నెక్ పార్ట్ కూడా ఇది బ్యాక్ ప్యాట్ అయితే ఇలా వచ్చింది, ముందు నెక్ ప్యాట్ వచ్చింది. చాలా బాగుంటుందండి శారీ అయితే. శారీ అయితే ఒకసారి ఓపెన్ చేయట్లేదండి, మడతలు రావు కాబట్టి. ఒకసారి బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపించా కదా, చాలా బాగుంటుంది. శారీ కూడా చక్కగా మిన్నల వర్క్ అయితే వచ్చింది ఇలాగా. అందుకే క్యాట్లాగ్ చూపెడుతున్నాను పిక్ ఎలా ఉంటుందో. సేమ్ ఇలా ఎలా ఉంటుందో పిక్, శారీ అంతా కూడా వెయిట్ చేస్తే అంత బాగుంటుంది. సో మన షాప్ వచ్చేపటికి అందరికి ఐడియా ఉండిద్ది. మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నా, గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది షాపు. షాప్ నెంబర్ వచ్చేపటికి 204 Suneeta Fashions Guntur. దగ్గరగా ఉండాలైతే షాప్కి రావచ్చు. మన దగ్గర క్యాట్లాగ్, కాటన్, సిల్క్ అన్నీ ఉంటాయి. సో కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కలర్స్ 8 కలర్స్ వచ్చిందండి. 8 కలర్స్ తీసుకోవాల్సిందే. రేట్ వచ్చేపటికి 599, హోల్సేల్ రేటు 599. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉండిద్ది. రేట్ అనేది కొంచెం వేరియేషన్ ఉండిద్ది, అదొకటి గుర్తు పెట్టుకోండి. శారీ మాత్రం చాలా చాలా ప్రీమియమైన క్వాలిటీ, చాలా బాగుంటుందండి. పూర్ జార్జెట్ క్లాత్.